కొట్లాడుకోవడానికి మాత్రం కాదు అని గుర్తించుకోవాలి అందరూ. కానీ మనం ఇప్పుడు ఒకరిని ఎన్నుకుంటే తర్వాత సెక్రటరీ, జాయింట్ సెక్రటరీ, ఇలా ట్రెజరర్, ట్రెజరర్ అంటే కోశాధికారి అంటారు. ఇలా వాళ్ళని కూడా ఆ, ఎన్నుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఎన్నుకుందామని చెప్తే నేను కొందరి పేర్లు చెప్తాను. అన్- మీకు సమ్మతమైతే వాళ్ళ పేర్లు మీరు కూడా ఓకే చేస్తే అతను ప్రెసిడెంట్ గా నియమించి అలాగే రిజిస్ట్రేషన్ చేయించారు. అలాగే మనం మెంబర్స్ ఎన్నుకున్న తర్వాత యూనియన్ రిజిస్టర్ రిజిస్ట్రేషన్ కోసము కొంచెం ఖర్చు అవుతుంది. ఏ ఒక్కరు ఒకరే ఇద్దరే వేసుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది. అందరూ కొంచెం వేసుకుంటే ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. కాబట్టి మనము అది కూడా గమనించి మనం ఒక మెంబర్షిప్ లాగా ఒక సమ్ అమౌంట్ ఇస్తే ఎంత అంటే జస్ట్ ఆ రిజిస్ట్రేషన్ సరిపడా కొంచెం అటు ఇటు అయితే చాలు. మరి పెద్ద పెద్ద అమౌంట్ అయితే ఇచ్చే అవసరం లేదు.
దాని గురించి మనం మాట్లాడుకుందామని నా అభిప్రాయం.
ఏడెనిమిది సంవత్సరాల ముందు గురువారంలో మీటింగ్ పెట్టుకున్నారు. దాని తర్వాత మీటింగ్ పెట్టుకొని అక్కడంతా ప్రతి ఒక్కరూ చర్చించుకొని సమస్యలను అందరూ అక్కడ తెలిసి అడిగిన దాని తర్వాత కమిటీని ఏర్పాటు చేసుకున్నారు. దాని తర్వాత ఎటువంటి ఇంప్లిమెంటేషన్ లేకోకుండా ఇక్కడ మనకు మనమే కొట్టుకుంటూ వాడెందుకు అమ్మినాడు, వీడికి ఎందుకు అమ్మినాడు, వాడేది అంత అమ్మేది, వాడేది ఇంకా పెట్టేది అని చెప్పి చెప్పుకుంటూ మనము ఇతరుల దగ్గర చులకనవుతూ మనము ఇలా కొనసాగుతున్నాం. ఈ ఇలాగే కొనసాగిస్తే మనం మనం కొట్టుకుంటే మూడో వ్యక్తికి ఇక్కడ ఇచ్చేసి వాడేమో ఇక్కడ విచ్చలవిడిగా రెచ్చిపోయి మనము ఇక్కడ ఉండే ఒక వ్యాపారస్తుడుగా వదిలేసి దాని తర్వాత ఎక్కడో సౌదీకో లేకపోతే ఇంకో ఊరికో వెళ్ళిపోయి బతకాల్సి వస్తుంది. ఎక్కడైనా పోయినా కూడా ప్రతి ఒక్కరు కూడా యూనియన్ ఉంది. ఏ ఈవెన్ మనము వేరే పని చేసుకున్నాం, వాళ్ళు కూడా ఒక యూనియన్ ఉంది. బట్ మనం ఇక్కడ దాదాపు అంటే ఒక రెండు వందల నుంచి మూడు వందల షాపులు ఉన్నాయి. అంటే దాదాపు అంటే కనీసం అంటే ఆరు వందల మంది వేసుకోవాలి లెక్క ప్రకారంగా. వేసుకుంటే ఇక్కడ సభ్యులు ఉన్నారు. అంతమంది పెట్టుకుని కూడా మనం ఈ గదిలో ఎటువంటి ఇది కూడా మనం చేయలేకపోతున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు సేట్లు ఇక్కడికి వచ్చి వ్యాపారం చేసుకుంటున్నారు. వాళ్ళ దగ్గర మనం వ్యాపారం చేసుకోవాలి అవసరం లేదు. కానీ ఏమంటే ఎక్కడ లేదు, ఎందుకంటే మనమే దానికి అవకాశం ఇచ్చినాం. ఆ అవకాశం ఎందుకు ఇచ్చినాం? ఆ రోజు గమనం ఉన్నాం కాబట్టి, కమిటీ లేదు కాబట్టి, అవకాశం ఇచ్చినాం కాబట్టి వాళ్ళు రెచ్చిపోయినారు. ఎందుకంటే మనమే మనం మన ఊళ్ళో మనం బతకపోతే ఎందుకు ఇంకా అవసరం లేదు. ఇంకా ఇది మనం ఇంకా ఇలాగే సైలెంట్ ఉండిపోతే నష్టపోయేది మనమే, వాళ్ళే బాగుపడేది. దాని తర్వాత వాళ్ళు మంచిగా రెచ్చిపోతారు. ఇంక ఇప్పుడు వాళ్ళు ఎట్లంటే ఇప్పుడు ఒక షాప్ పెట్టాలంటే ఒక ఓనర్ దగ్గరికి వెళ్ళి ఎనిమిది వేలు రెంట్ ఉంటే వాడు ఏం చేస్తాడు, ఆ ఓనర్కి వలేస్తాడు. నేను నాలుగు వేలు ఎక్కువ ఇస్తా, నాకు రెంట్ నాలుగు వేలు ఎక్కువ రెంట్ ఇస్తా, నాకు ఇవ్వండి బాడీగా, నేను మీకు మంచి వ్యాపారం చేసుకొని మీకు ఇంకా కావాలంటే బాడీ పెంచి సంవత్సరానికి అంటారు. కానీ అక్కడ ఓనర్లు బలా పడిపోయి వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు, ఇంకా బాడీగా వస్తున్నారు కదా, ఇంతకన్నా ఇంకా.
నేను సేట్ విజయవాడ మాది, వచ్చి షాప్ పెట్టాలా, హోల్సేల్ కాంబోస్ యాక్సెసరీస్ పెడతాను అని చెప్పి నన్నే అడిగాడు. వచ్చి అడిగితే నేను ఒకటే విషయం చెప్పాను, మాకు అసోసియేషన్ ఉంది అని చెప్పాను, కానీ మన దగ్గర అసోసియేషన్ లేదు కదిరిలో. అసోసియేషన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడండి, ఏమైనా పెట్టాలంటే మీరు షాప్ అని చెప్పి చెప్తే ఆజాద్ దగ్గరికి పంపించాను. నేను గంగా నాకు ఫోన్ చేసి చెప్పాను, ఇట్లా వచ్చినాడు సేట్, బాడిగ ఎంత ఏమని అడిగినాడు నాకు. నా షాప్ రెంట్ నేను చెప్పాను, పక్కన ఏముంటుంది నాకు తెలుసు అని చెప్పి చెప్పాను. కానీ అతను ఆజాద్ దగ్గరికి వెళ్ళలేదు, గంగా దగ్గరికి వెళ్ళలేదు, ఎట్లా వెళ్ళాడో తెలియదు. మళ్ళీ టౌన్ క్లాక్ దగ్గర సేట్ ఎలక్ట్రికల్ షాప్ షాప్ వానికి వారితో ఫోన్ చేయించినాడు, రికమెండేషన్ రూమ్ ఓనర్ బాడిగా పదివేలు చెప్పినారు కదా ఆయన, రెండు వేలు ఎక్స్ట్రా ఇచ్చి పన్నెండు వేలు ఇస్తాము అని చెప్పి. అయినా రూమ్ ఓనర్ వచ్చేసి నేను ఈయన అని చెప్పి చెప్పినాడు, అతన్ని నాతో చెప్పినాడు రూమ్ ఓనర్. మళ్ళీ రెండు రోజుల తర్వాత ఇక్కడ ఇందిరాగాంధీ సర్కిల్ అనే బెటర్ లైఫ్ మెడికల్ స్టోర్ పక్కన ఒక సేట్ గాడు ఉంటాడు, ఎలక్ట్రికల్ షాప్ ఉంది, వాడిని కూడా వాటితో కూడా రికమెండేషన్ ఫోన్ చేయించినాడు. అయినా రూమ్ ఓనర్ వచ్చి నేను ఈను, మీరు పన్నెండు వేలు కాదు కదా యాభై వేలు ఇచ్చినా కూడా నేను ఈను, ఎందుకంటే పక్కన పక్కన మా పిల్లలే ఉన్నారు, మేము వాళ్ళ కడుపు కొట్టము అని చెప్పి చెప్పినాను అని చెప్పి నాతో అది ఆలోచించండి ఫస్ట్. మన ఇప్పుడు సేట్ ఎనీ ఐటమ్ బ్యాక్టాప్ కానీ బ్యాటరీస్ కానీ సీసీ బోర్డ్స్ కానీ అన్ని స్పేర్ పార్ట్స్ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. మన లోకల్లో ఉండే వాళ్ళు ఎవరైనా ఫుల్ స్టాక్ మెయింటైన్ చేస్తున్నారా చెప్పండి? ఎవరు మెయింటైన్ చేయడం లేదు. ఇక్కడ లేనప్పుడు మనం ఏం చేస్తాము? గిరాకీ పోగొట్టలేము కదా, గిరాకీ పోగొట్టుకోవడం మన షాప్ పెట్టినది నాకు సంపాదించుకోవడానికి. ఇంక నీ దగ్గర స్టాక్ లేనప్పుడు సేట్ దగ్గర పోగా తప్పదు. కాబట్టి నేను చెప్పేది కూడా హోల్సేల్ షాప్ మన లోకల్లో నాకు చెప్పేది ఏమంటే ఫుల్ స్టాక్ మెయింటైన్ చేయండి. మనం ఉండే వాళ్ళం ఇప్పుడుండే స్టేట్ దగ్గర కూడా మనం కొనకుండా స్టాప్ చేస్తే వాడే గుడ్డ చూసుకొని ఊరి పోతాడు అని నా ముఖ్య ఉద్దేశం.
क्या तो बोले तो यहाँ के होलसेल आदमी के पास में गए गए उनके दिल जैसा का रेटा डालते, उनको पसंद ऐसा का डालते और फिर मस्ती से भी अलग बात करते, पसंद आया लिया नहीं चलिए करो, उसके बारे में क्या तो जरा बात करो। और एक होलसेल करता बोला रिटेल करने की जरूरत नहीं है, तो होलसेल पूरा हमें लग जाती है ना काम को, वहाँ सब भी हर चीज में लग जाती है। सब जने हैं हाईएस्ट वाले सब भी माल रखते नहीं कौन भी जरा जने जरा रख लेती है, डेली डेली ला लेती, डेली डेली कर लेती, वैसे जने बहुत नुकसान होता नहीं। हमें आप पंद्रह सौ सोलह सौ काम को बोल देती है, मैंने ग्यारह सौ को दलाल था, हजार को दलाल था, ये सब भी आप इसके ऊपर बात करो। उसके बाद तुम्हें कंडीशन रखो, उन्हें आना नहीं, इन्हें आना नहीं, इसका नहीं जाना नहीं, एक बात तुम्हें रखे तो सुनती हमारे अपने हमारे अपने नीचे संभलाते हैं तो दूसरी बात दूसरा आना नहीं करना, दूसरा फायदा ऑलरेडी उठाता सो जाए। हमारे हमारे में कौन भी आपको करेक्ट है तो दूसरा आपका माल नहीं फायदा उठाता नहीं कौन भी। हमें करेक्ट हो को हमारे अपने को हमें जरा नीचे ऊपर है तो ना कैसा सपोर्ट दे लेते जाती है, हमें सपोर्ट दे लेते गए तो एक आदमी को करेक्ट है दूसरे आने की चांस थी नहीं, दूसरे के पास जाने की जरूरत थी नहीं। जैसे इसके ऊपर जरा ध्यान दिए तो कमेटी बनाते इस वाले सब भी जरा करने को रिंगर है, किससे दिल जाए उसका रेट उन्हें ले लेता है, माइक है किससे दिल जाए वो माइक के रेटा, रिंगर के रेटा, चार्जर के रेटा, किसके दिल जा सका वैसा करने की जरूरत नहीं है। एक रेट फिक्स करो, कौन तो करता है तो सीधा पैकेट करो तुम ऐसा नहीं। ये सब भी तुम्हें सोच ले को मैं यहाँ पे
हर एक इम्प्लीमेंटेशन करेंगे कहीं तो हमें शाफा रखी तो दो रुपया कमा लेने के लिए, हमारे बच्चा को जरूर बच्चा अच्छा देने के लिए, नुकसान होने की वजह से गोल भी करना है व्यापार। हर एक जना भी आपको कमा ले दो रुपया पीछे डाले के लिए व्यापार करना। तुम्हें बोले बात हंड्रेड परसेंट इम्प्लीमेंटेशन करेंगे।
ऊपर रख लेते हमारे में क्या करते हैं तो तीन सौ हजार तो रख लेते हैं, क्या तो जरा कम करो तो पसंद आए नहीं क्या करता।
एक एक बात तुम्हारी बात हो गई है, तुम्हें बोले बात सही है। सेठ के रेट को कई को लोकल वाले दे सकते नहीं कर बोले तो सेठा के बराबर धंधा करने का माहौल हमारे लोकल आदमियों को नहीं है। उनकी चाइना उनकी पैदाइश करने से अलग अलग आता है। तुम्हारा एक बात बोल दूं, बल्ला में मालूम है कदरी में सेठा में जरिए हवाला का व्यापार करते రాలే మేలు. మనకు అంత బిరిగా అవన్నీ అవ్వాలంటే అయ్యే పని కాదు. పది రూపాయలు తింటే మా గంగాన్న తిన్నాడు, మా నరేష్ తిన్నాడు అని పెద్ద మనసు మాకు ఉండాల. మేమేం వాళ్ళకి గిరాకీ తక్కువేం కదా. ఒకటి మావాడు మావాడు బాగుండాలా, నేను వీళ్ళకి సపోర్ట్ చేయాలనే ఉద్దేశము హోల్సేల్ చేసేవానికి కూడా ఉండాలి. కానీ సేట్ ఇచ్చే రేటు ఎందుకు ఇవ్వడు అంటే వానికి ఒక ఒక మెసేజ్ చేస్తే వానికి యాభై లక్షలు ఇచ్చేవాళ్ళు ఉంటారు, మన వాళ్ళు ఉంటారా? యాభై లక్షలు వడ్డీ లేకుండా ఇచ్చే వాళ్ళు ఉంటారు, పది వేల పావుల వడ్డీకి ఇచ్చే ఉంటారు. వాళ్ళకు కంపేర్ గా సరిగ్గా విరిగ్గా మీరంతా దూసుకుపోవాలంటే అయ్యే పని కాదు. ఆయన ఆయన చెప్పింది వాస్తవమే, నాకు పది రూపాయలు మిగిలాలా మీరు ఎక్కువ తీసుకుంటా ఉంటారు అని. ఇది వందల వందలు తేడా ఉండేదానిపైన హోల్సేల్ చేసే వాళ్ళు కూడా గమనించాలా. పది ఇరవై ముప్పై యాభై తేడా ఉన్నప్పుడు మన గంగా తిన్నాడు, మన నరేష్ తిన్నాడు, మన అయ్యప్ప తిన్నాడు అనే ఉద్దేశం మాకు కూడా ఉండాలని చెప్పి నేను చెప్తా ఉన్నాను. వాళ్ళకు ఒకటిగా పోవాలా అనుకుంటే మాత్రం అంత బీగా కాదు. వాళ్ళు ముందర ఒకటి వెనకాల ఇంకోటి చేస్తా ఉన్నారు. అవన్నీ చాలా మంది తెలియని విషయాలు చాలా ఉన్నాయి. అన్ని చెప్తే బాగోదు కూడా.
మా షాప్ ఇప్పుడు మనం డిస్కస్ చేసేది లేదు. మా షాపులో ఎవ్వరు లేరు. ఒక్కసారి కాల్ చేసి ఏనా నువ్వు నిన్న మొన్న ఈ గ్లాస్ యాభై రూపాయలకి వేసి ఇచ్చినావంటే అని నువ్వు కాల్ చేయి. అందరు అందరి సమక్షంలో చేయి. వాళ్ళు వేసి ఇచ్చిందే నా ఏదో పొరపాటు వేసి ఇచ్చినామంటారు కదా.
నా షాప్ దగ్గరికి వచ్చి చెప్పినారు, నేను కాంబో పదహారు వందలు చెప్తే.
నా గ్లాసు.
కమిటీ కంటే ముందు అన్ని ఎన్ని డిస్కస్ చేయొచ్చు. ఇప్పుడు మనం ఒక పట్టుమని ఒక యాభై మంది ఉన్నాము, ఇంకా మనకి వంద మంది షాప్ లో ఉన్నారు, వాళ్ళు ఇంకా రాలా ఇక్కడికి. మనం కమిటీ పెడితే ఒక్కొక్కరు జాయిన్ అవుతారు. అందరి సమక్షంలో ఇదే మాట మాట్లాడుకోవచ్చు మనం. ఇప్పుడు మాట్లాడి కూడా టైం వేస్టే, అంతకుమించి ఏంది కాదు. మనం చేయాల్సిందే. అన్న గంగాన్న రిటర్న్ చేద్దంటారు, హోల్సేల్ రిటర్న్ చేయకూడదు అంటారు. ఓకే, అది ఒప్పుకుంటాము, చేద్దామా లేదా అని తర్వాత డిస్కస్ చేయొచ్చు. కానీ ఇప్పుడు ఏమంటే ఫస్ట్ కమిటీ లేదు. కమిటీ ఉందనుకోండి బయట వాడు రాడు. ఇప్పుడు ఉండేవాడిని మనం బ- బయటకు వేసేయాలి కదా. ఎందుకు అంటే ఆ బస్ స్టాండ్ దగ్గర ఉండేవానికి లోకల్ సపోర్ట్ తో వాడు పెట్టుకున్నాడు. ఇక్కడ ఆ ఎక్కడది కవల దగ్గర ఉండే స్టేట్ దగ్గరికి వచ్చి వాడు ఆ బిల్డింగ్ కొనుక్కున్నాడు. నువ్వు ఖాళీ చేసి పోరాటే వాడు పోతాడా? పోడు. ఇప్పుడు మనం ఏం మాట్లాడు ఏం చేస్తుంటాము? ఇప్పుడు అందరు అన్న సనాన్న చెప్తున్నాడు, మనం ఏం చేస్తున్నాము, మీరు ఇక్కడ మాకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, ప్లస్ వంద వంద లాభాలు తీసుకుంటారు అని చెప్పి. ఓకే, ఇదే మాట మనం కమిటీ పెట్టుకున్న తర్వాత మాట్లాడతాం. ఇప్పుడు మాట్లాడి ఏం చేసుకుంటాం చెప్పండి? ఇప్పుడు సనాన్న ఒక మాట చెప్తాడు, గంగాన్న ఒక మాట చెప్తాడు, నేను ఒక మాట చెప్తా, సోనియా కూడా ఒక మాట చెప్తా, ఆజాద్ కూడా ఒక మాట చెప్తాడు. కానీ ఇప్పుడు ఏం పని రావాలా? కమిటీ ఎన్నుకుంటే మెయిన్ హెడ్ ఎవరైతే తయారవుతాడో వాడు చెప్పినట్టుగా వినాల్సిందని కమిటీలో ఖచ్చితంగా రూల్స్ ఉంటాయి మనకి. అప్పుడు ప్రతి షాప్ వాడు కూడా ఖచ్చితంగా వినాల్సిందే, తప్పదు. లేదంటారా? ఆ, మేము వినము అంటారా? వానికి ఏ సమస్య వచ్చినా ఎవడు పట్టించుకోడు, వానికి హోల్సేల్ ఎవరి సపోర్ట్ ఉండదు. కమిటీ సపోర్ట్ సపోర్ట్ లేనప్పుడు వాడు ఏం చేసుకుంటాడు? గమ్మున మన దగ్గర రావాల్సిందే. నేనే ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఉండేది యాభై మంది మాత్రమే, ఇంకా వంద మంది ఉన్నారు షాప్ లో. ఇప్పుడు మాట మాట పెంచుకుంటే టైం తప్ప ఏమి ఉండదు బ్రా. నాకు తెలిసినంత వరకు ఫస్ట్ కమిటీ ఏర్పాటు చేసుకోండి, తర్వాత ఇవన్నీ చేద్దాం. ఓకేనా? Thank you.
ఎప్పటికీ జరగదు. కానీ మనము కొంచెం సమస్యలు అడ్జస్ట్మెంట్ చేసుకొని వన్ బై వన్ చేసుకుంటా పోతే ఒకటి ఒకటి సాల్వ్ చేసుకోవచ్చు అని చెప్పి మేము నమ్ముతా ఉన్నాను. ముందు మనము మన కమిటీకి ప్రెసిడెంట్ నువ్వే ప్రెసిడెంట్ గా ఉండు అని నాకు పర్సనల్ గా చెప్పినారు. ఒకటి, నేను పిల్లల చదువుల కోసమని వేరే స్టేట్ వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నేను ఏదో ఒక ప్రెసిడెంట్ గాను ఇంకోటి గాను ఉండి మెయిన్ టీంలో ఉండే వాళ్ళు కానీ వేరే ఊర్లోకి వెళ్ళిపోతే ఆ ఊరికి వెళ్ళి సెటిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దాని గురించి చేసుకుంటాను. నేను టీంలో ఉంటాను, కమిటీలో ఉంటాను. ఎప్పుడు అర్ధరాత్రి ప్రెసిడెంట్ గా అబు మొబైల్ సబు అన్నని చేయాలని చెప్పి నిర్ణయించినాను. నాకు అనిపించింది అన్న అన్న చేయగలడు, అన్న ఆ కెపాసిటీ ఉంది, ఆ నాలెడ్జ్ ఉందని చెప్పి దాన్ని చూడొచ్చు. మెజారిటీ సభ్యులు మెజారిటీ సభ్యులు ఇదా.
సమస్యను పరిష్కరించే విధంగా ఉండాలనే ఉద్దేశంతోనే నిలబడ్డాను. ఇంకో విషయం అంటే మీ సపోర్ట్ లేనిదే నేను ఏది చేయలేను. ఎందుకంటే నా వంతు నేను కృషి చేస్తా, నా వంతు నేను నిలబడతా. దాని తర్వాత మీరు నన్ను కూడా సపోర్ట్ చేయాలా. సపోర్ట్ చేస్తానంటే నేను కూడా దీన్ని ఒప్పుకుంటా, లేదనుకుంటే నేను కూడా తప్పుకుంటా. ఎందుకంటే మీ సపోర్ట్ ఉంటేనే ముందుగా నేను ఏదైనా సాధించగలను. మీ సమస్య ఏదైనా వచ్చినా కూడా పరిష్కరించే విధంగా నేను ఉంటా. దాంతో పాటు మీరు కూడా నలుగురు పది మంది కలిస్తేనే ఒక ఇది అవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచించి ఈ ఆలోచన తీసుకోండి. నేనైతే వంద శాతం భద్రత చెప్తున్నా. ముందు మన సమస్యను పరిష్కరించే విధంగా ఉండాలంటే వాళ్ళ సపోర్ట్ ఉండాలి. నేను ఏ పార్టీ అని చెప్పి ఆ పార్టీకి మన మన పొట్ట మనం కొట్టుకోలేము. ఏ పార్టీ అయినా కూడా పార్టీ దాని తర్వాత ముందు మన సంపాదన మన సంపాదన మనం సెక్యూర్ చూసుకోవాలి. దాని తర్వాతే పార్టీ. పార్టీలు అవన్నీ వస్తా ఉంటాయి, పోతా ఉంటాయి. ఎందుకంటే అభిమానం ఒకరు అభిమానం ఉంటుంది. అవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని క్యాల్కులేషన్ ఒక మంచి క్యాల్కులేషన్ వేసుకోతుంది. దయచేసి ఏ పార్టీ గెలిచినా కూడా వాళ్ళ మద్దతు తీసుకోవడం ఖాయం.